జోలికి వస్తే, మా ప్రజలను బెదిరిస్తే వాళ్ళ కోసం నేను ఎంత త్యాగానికైనా సిద్ధమనే యాంగిల్లో చెప్పిండు. బెదిరించింది బీఆర్ఎస్ రౌడీలను, బీఆర్ఎస్ రౌడీలను బెదిరించిండు కాబట్టి ఆయన హీరో. ఆయన బెదిరించింది బీఆర్ఎస్ రౌడీలు. పెద్ది సుదర్శన్ రెడ్డి అనేటోడు ఒక పెద్ద రౌడీ, కేటీఆర్ అనేటోడు పెద్ద రౌడీ, నయీంను చంపి 1,00,000 కోట్లు మింగిన పెద్ద రౌడీగాడు కేటీఆర్, గంజాయి డ్రగ్స్ బిజినెస్ చేసినోడు కేటీఆర్. అట్లాంటి వాళ్ళకు మంచిగా ఉండదు, మర్యాద ఉండదు అని చెప్పిండు. రౌడీలను బెదిరించిండు తప్ప ప్రజలను కాపాడుకోవడానికండి. ఇప్పుడు నీ ఇంటి మీదకి ఎవడన్నా రౌడీలు వస్తే నువ్వేం చేస్తావు? నీ పిల్లల మీదకి వచ్చినప్పుడు, నీ కుటుంబ సభ్యుల మీదకి వచ్చినప్పుడు ఏమంటావు? ఆగుతావా? అప్పటికప్పుడు ఆత్మరక్షణ కోసం అడ్డుకుంటామా అడ్డుకోమా అని ఆత్మరక్షణ ధోరణిలో చెప్పిన దాన్ని వాళ్ళకున్న సోషల్ మీడియా ద్వారా నెగిటివ్ చేయడానికి చేసిండు. కానీ ఆయన హీరో రోల్ ప్లే చేసిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అనడం జరిగింది, మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అభివృద్ధి అంటే ఏందో నేను చేసి చూపిస్తా అంటున్నారు. అంటే ఈ 2 సంవత్సరాల్లో ఏం చేశారు అనే ప్రశ్నకు మీరు ఏం చెప్తారు?
నేను రేవంత్ రెడ్డి గురించి మాట్లాడనండి. నేను నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు కాబట్టి నవీన్ యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న వాళ్ళు 40 ఏళ్ళ నుంచి ప్రజలకు సేవ చేసిరు. నేను దాని మీదనే వచ్చిన. ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి, వాళ్ళు ఏదైనా ఆన్సర్ చెప్తారు. ఇక్కడ నవీన్ యాదవ్ లాంటి వ్యక్తి, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న లాంటి వ్యక్తి మీకు వెతికినా దొరకరు.